ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు, నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో, ఎక్కువ ఆఫర్లతో, ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
ఇవాళ జగిత్యాలలో కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్. అటువంటి జీవన్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒంటరయ్యరా? అటువంటి జీవన్ రెడ్డి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అసలు పొసగలేకపోతున్నారా? అటువంటి జీవన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ పొగబెట్టి బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తుందా అనేటువంటివన్నీ పరిణామాలు చూస్తుంటే కనుక అట్నే అనిపిస్తుంది. పాపం పెద్ద ఆయన ఏళ్ల పాటు ఎప్పుడో 1985లో అప్పుడు ఎన్టీఆర్ గారు ప్రభుత్వాన్ని రద్దు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరిందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుకొని ఉన్నటువంటి పెద్ద మనిషి జీవన్ రెడ్డి. ఇంకొక చేస్తే చేస్తే ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు రాజకీయం చేస్తారు కావచ్చు. ఈ చేయనీయకుండా కాంగ్రెస్ పార్టీకి అంత సర్వీస్ చేసినటువంటి జీవన్ రెడ్డిని పక్కన పెట్టి ఆయనకు తెలియకుండా ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఆయనను సంజయ్ కుమార్ను పట్టుకొచ్చి మీరు పార్టీలో చేర్చుకొని పాపం జీవన్ రెడ్డి గారిని మానసికంగా ఒక క్షోభకు గురి చేస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి లాయల్గా క్రమశిక్షణతోటి ఉన్నటువంటి అటువంటి పెద్ద మనిషిని ఇంత మానసిక క్షోభకు గురి చేయడం ఎంతవరకు కరెక్టు? కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆలోచన చేయాలి. మీరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా రేవంత్ రెడ్డి గారు. జీవన్ రెడ్డి గారు మీకంటే ముందే జమాలనే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన ఆయనే, మంత్రిగా చేసిండు, 6 సార్లు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ. అట్లాంటి జీవన్ రెడ్డి గారు ఈ రకంగా ఒక కాంట్రవర్సీలో ఉండడము అనేది నిజంగా దారుణం. మాట్లాడదాం దీని గురించి. కాంగ్రెస్ సీనియర్ లీడర్ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పార్టీలో ఒంటరయ్యారా? వరుసగా ఓటమి చెందుతూ వస్తున్నటువంటి ఆయనను పార్టీ హైకమాండ్ సైతం దూరం పెడుతుందా? కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటూనే కాంగ్రెస్ లో ఉన్నటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఎంట్రీతో జీవన్ రెడ్డి రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందా? ఒకప్పుడు జగిత్యాలలో కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్ అన్నంతగా గుర్తింపు పొందిన ఆయన ప్రస్తుతం ఐడెంటిటీ క్రైసిస్ లో ఉన్నారా? తాజాగా నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఇవే చర్చలు నడుస్తున్నాయి. దానికి తోడు బహిరంగ వేదికలపై జీవన్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్ కాంగ్రెస్ పార్టీతో పాటు రాజకీయంగా పెనుదుమారాన్ని రేపుతున్నాయి. ఈ ఇద్దరు లీడర్ల ఎపిసోడ్ పై ఇంతవరకు రియాక్ట్ అవ్వని పార్టీ పెద్దలు సైతం తాజా ఘటనపై స్పందించడం చర్చనీయాంశంగా మారింది. నిజంగా పాపం జీవన్ రెడ్డి గారు పెద్ద పొలిటికల్ హిస్టరీ ఆయన. 1985లో, 83లో ఎమ్మెల్యే అయ్యిండు, 85లో ఓడిపోయిండు, 89లో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యిండు. ఇట్లా వరుసగా కన్సిక్యూటివ్గా ఆయన ఎమ్మెల్యేగా 6 సార్లు గెలిచిండు. 2014లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ గాలి, గులాబీ గాలి వీస్తున్నటువంటి సందర్భంలో 13 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఒక్క జగిత్యాలలో మాత్రం ఆనాడు జగిత్యాలలో మాత్రం జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిండు. 13 మందిలో ఒక్కడే ఒకటి గెలిచిండు కాంగ్రెస్ పార్టీ నుంచి.
సో అటువంటి జీవన్ రెడ్డి గారిని అయినప్పుడు కూడా ఆ రోజు ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరదామంటే చేరరాదా? చేస్తే ఆయనకు మంత్రి పదవి ఇయ్యడా కేసీఆర్? అదే రోడ్లు భవనాల శాఖ మంత్రి ఏదో ఒకటి ఇచ్చేటోడు కదా. కానీ జీవన్ రెడ్డి గారు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆహ్వానించినప్పటికి కూడా, కేసీఆర్ పిలిచినప్పటికి కూడా పోకుండా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని నిలబడి ఇవాళ ఈరోజు కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 4 సీట్లు 3 సీట్లు గెలిచిందంటే ఆ రోజు జీవన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నమే. 2019లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మీకు అభ్యర్థి ఉన్నాడా కాంగ్రెస్ పార్టీకి? జీవన్ రెడ్డి గారిని పెడితే ఆ రోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు గెలిచిరు. మరి అటువంటి పెద్ద మనిషిని ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా లేడా తెలియనటువంటి సంజయ్ కుమార్ని పట్టుకొని మీరు ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు? జీవన్ రెడ్డి గారు చెప్తున్నారు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు నన్ను మానసిక క్షోభకు గురి చేస్తున్నారు, వాళ్ళ వల్లనే ఈ పరిస్థితి అని చెప్తున్నారు. శ్రీధర్ బాబు గారు మీ తండ్రి లాంటి వ్యక్తి జీవన్ రెడ్డి గారు, శ్రీపాదరావు గారు జీవన్ రెడ్డి గారు ఒక సమకాలికులు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు జీవన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నటువంటి సమయంలో మీరు ఒక జెడ్పీటీసీ సామాన్య కార్యకర్త, ఆ గురుదక్షిణ మీరు ఇచ్చుకోవాలి కదా జీవన్ రెడ్డి గారికి. వారొచ్చి మిమ్మల్ని అడగాల్సిన పరిస్థితి, రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఎంతవరకు కరెక్ట్? ఇవాళ మీరు ఇవాళ మంత్రి కావచ్చు, కానీ మీకంటే ముందరే చాలా సీనియర్ లీడర్ కాంగ్రెస్ పార్టీకి. సో అటువంటి వ్యక్తిని ఇవాళ అన్యాయం చేస్తున్నారు. పాపం పొన్నాల లక్ష్మయ్య గారు ఇట్లనే ఇబ్బంది పడ్డారు, ఆయన ఏదో పాపం బీఆర్ఎస్ పార్టీలో వేయండు, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉంటే. ఇట్లా కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉన్నటువంటి వాళ్ళను ఈరోజు ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు పొద్దున మేము కష్టపడితే మమ్మల్ని కూడా ఇట్లనే ఇబ్బంది పెడతారనేటువంటి ఒక మెసేజ్ పార్టీ కార్యకర్తలకు పోతుంది. దీన్ని గ్రహించాలి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.